V S S six న్యూస్కి స్వాగతం. ప్రజా సమస్యలపై ఎమ్మెల్యే కూనంనేని సమీక్ష సమావేశం పాల్గొన్న టీపీసీసీ సభ్యులు నాగా సీతారాములు. మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయ ఆవరణలో కొత్తగూడెం శాసనసభ్యులు కూనంనేని సాంబశివరావు ప్రజా సమస్యలపై ఏర్పాటు చేసిన సమీక్ష సమావేశంలో టీపీసీసీ సభ్యులుగా నాగా సీతారాములు, సిపిఐ జిల్లా కార్యదర్శి సాబీర్ పాషా, సిపిఎం రాష్ట్ర నాయకులు కాసాని ఐలయ్య పాల్గొన్నారు. ఈ సమావేశంలో కూనంనేని గ్రామాల్లో ప్రధాన సమస్యలైన కరెంటు, రోడ్లు, డ్రైనేజీలు, కల్వర్టులు, బ్రిడ్జి పనులను పూర్తి చేస్తామని, మంగపేట గ్రామంలో ఇండస్ట్రీల ఏర్పాటుకు ప్రయత్నిస్తున్నామని, ఈ ప్రాంతంలో IT hub ఏర్పాటుకు కృషి చేస్తున్నామని, సుజాతనగర్లో జూనియర్ కాలేజీ ఏర్పాటుకు ప్రయత్నిస్తామన్నారు. ప్రజల సహాయ సహకారములతో అత్యధిక మెజారిటీతో గెలవడం జరిగిందని, పార్టీలకు అతీతంగా ప్రజలందరికీ సేవ చేస్తానని, ప్రజా సమస్యలపైన నిరంతరం సేవ చేస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో PACS chairman Mande Veera Hanumantharao, M R O Sirisha, M P P Bhukya Padmavathi, M P D O Karunakar Reddy, irrigation D E Bhaskar, ఎంపీటీసీలు కసరబోయిన భద్రం, గణేష్, కాంగ్రెస్ నాయకులు చింతలపూడి రాజశేఖర్, మడిపల్లి శ్రీనివాస్, లోశెట్టి నాగార్జున, సిపిఎం నాయకులు వీర్ల రమేష్, కున్సోత్ ధర్మ, సిపిఐ నాయకులు దశ్రు కుమారి, హనుమంతరావు తదితరులు పాల్గొన్నారు.